నెక్స్ట్ టైం మీకు ఏమన్నా అవసరం అన్నా కూడా నేనే హెల్ప్ చేస్తాను.
సార్ వద్దు సార్, నాకు వద్దు సార్. నాకు ఇంకా నేను నాకు ఈ ఫీల్డ్ ఇష్టం లేదని అమౌంట్ అడుగుతున్నా, మళ్ళీ మీరు చేస్తారు
అరే అమౌంట్ అంటే ఇవ్వరు కదా. ఏం కాదు, నేనున్నా కదా నీకు.
సార్. వద్దు సార్ నాకు. మీరే అట్లా మాటి మాటికి ఎందుకు వేస్తున్నారు సార్ చేతులు?
మరి ఎందుకు పిలిపించినావు నన్ను? దీనికోసమే కదా పిలిపించినది.
సార్ ప్లీజ్ సార్, మీరు
ఇక్కడ తిరుగు మాట్లాడు నువ్వు. ఒక 5 నిమిషాలు, నేను ఎక్కువ ఏం టైం తీసుకున్నాను.
సార్ నాకు ఇష్టం లేదంటే 5 నిమిషాలు 5 నిమిషాలు అంటారు. ప్లీజ్ సార్ వద్దు సార్, నాకు వద్దు.
ఒక 10 నిమిషాలే కదా.
నన్ను పిలిపించింది ఎందుకు అని
మీరు ఒప్పుకున్నారు, మీరు ఒప్పుకున్నందుకే మీరు లొకేషన్ పెట్టి ఇక్కడ పిలిపించినది. ఎందుకు లేస్తున్నావు? కూర్చో.
కూర్చుంటలే సార్, ఇవ్వండి
ఇప్పుడు ఏమైంది నీకు? నువ్వు ఒప్పుకున్నందుకే నేను ఇక్కడికి వచ్చినాను.
సార్. అందరు చూసిన
అందరు ఒప్పుకొని కూడా పనులు చేసుకొని అమౌంట్ తీసుకొని క్యారెక్టర్లు మంచి మంచి క్యారెక్టర్లు తీసుకొని పోతున్నారు.
అందరు వేరు, మేము వేరు సార్.
ఎందుకు వేరు?
సార్ టచ్ చేయకండి సార్, మీరు ఫస్ట్ మాట్లాడండి సార్.
ఎవరు వేరేం కాదు. ఇప్పుడు ఏంది మీ అమౌంట్ మీకు కావాలా?
అవును సార్.
ఈ ఒక్క 5 నిమిషాలు మీరేమి ఎక్కువ టైం తీసుకోవద్దు. ఒక 5 నిమిషాలు ఉండండి.
సార్ నాకు వద్దు సార్, నాకు ఇష్టం లేదు. మీరు ఒప్పుకోండి ఒప్పుకోండి అని
మీ అమౌంట్ ఈ పని అవ్వగానే మీ అమౌంట్ మీకు ట్రాన్స్ఫర్ చేసేస్తాను నేను.
నాకు ఇది ఇష్టం లేదానికే కదా సార్ మీరు మళ్ళీ ఒప్పుకోండి ఒప్పుకోండి అని అంటారు
ఏమైంది? ఏం కాదులే. అరే ఏం కాదు, కూర్చో, నేను చెప్తా కదా.
సార్. వద్దు సార్, నాకు వద్దు సార్, నాకు వద్దు సార్, మీరు నాకు వద్దు సార్, మీరు కూర్చోండి అంటే నాకు ఇష్టం లేదు మీరు.
నువ్వు కూర్చో, నేను చెప్తా కదా. ఏం కాదురా,
సార్ నేను నాకు ఇష్టం లేదు సార్, జరగండి ఫస్ట్.
ఏం కాదురా,
ఏం కాదేంటి సార్ మీరు?
నువ్వు కూర్చుని రా ఫస్ట్, నువ్వు కూర్చుని రా.
నాకు వద్దు సార్, నేను కూర్చో, నేను నిలబడతలేదు సార్, మాట్లాడండి
లేదు నువ్వు కూర్చుని. అరే కూర్చో. ఒక 5 నిమిషాలు, నేను ఎక్కువ ఏం టైం తీసుకున్నాను.
సార్. నాకు ఇష్టం లేదంటే 5 నిమిషాలు
అమౌంట్ ఇవ్వనీకంటే ఇది ఒప్పుకున్నారు, ఇది అయిపోతే
సార్ నాకు వద్దు సార్, నేను చేయలేను సార్, నాకు ఇష్టం లేదని చెప్తాను కదా సార్.
ఏమైంది?
వద్దు సార్,
నెక్స్ట్ టైం మీకు ఏమన్నా అవసరం అన్నా కూడా నేనే హెల్ప్ చేస్తాను.
నాకు వద్దు సార్. నాకు ఇంకా నేను నాకు ఈ ఫీల్డ్ ఇష్టం లేదని అమౌంట్ అడుగుతున్నా, మళ్ళీ మీరు చేస్తారు.
అరే అమౌంట్ అంటే ఇవ్వరు కదా.
నాకు కావాలి సార్ అమౌంట్.
ఇప్పుడు ఎందుకు పిలిపించినావు మరి? నేను
సార్ మీరు అమౌంట్ ఇస్తారని పిలిపించాను
అమౌంట్ ఇస్తానని చెప్పినా? నేను అమౌంట్ ఇస్తానని చెప్పినానా?
సార్, మీరు కన్విన్స్ అయ్యి ఇస్తారని నేను పిలిపించాను
ఎన్ని పనులు ఆపుకొని వచ్చినా అనుకున్నా నీకు వచ్చి.
సార్. వద్దు సార్, నాకు ఇష్టం లేదు సార్.
నీకోసం అన్ని పనులు విడిచిపెట్టుకొని నేను ఇక్కడికి వస్తే వద్దు వద్దు అంటే నేనేం చేయాలా?
సార్ అమౌంట్ ఇస్తారని నేను చేశాను,
నేను అమౌంట్ ఇవ్వడానికి కాదు కదా నీకు వచ్చినది. ఇది అయిపోయిన తర్వాత ఇస్తాను చెప్పిన.
ఇవ్వండి సార్ అమౌంట్.
ఎందుకు లేస్తున్నావు నువ్వు మాటి మాటికి? కూర్చో.
సార్ నాకు వద్దు సార్, నాకు ప్లీజ్ నా అర్థం చేసుకోండి సార్.
ఏం కాదులే, నేనున్నా కదా నీకు.
సార్ వద్దు సార్ నాకు. మీరే అట్లా మాటి మాటికి ఎందుకు వేస్తున్నారు సార్ చేతులు?
మరి ఎందుకు పిలిపించినావు నన్ను? దీనికోసమే కదా పిలిపించినది.
నాకు ఇష్టం లేదు సార్.
మరి ఎందుకు ఒప్పుకున్నట్టు నువ్వు ఫోన్లో?
సార్ ప్లీజ్ సార్, మీరు జరగండి సార్.
ఇక్కడ తిరుగు మాట్లాడు నువ్వు.
నాకు వద్దు సార్, నాకు ఇష్టం లేదు సార్, ప్లీజ్ సార్.
ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, నేను చెప్తాను. ఇక్కడ కూర్చో, నువ్వు కూర్చో.
మరి మీకు మంచి అమౌంట్ వస్తుంది. క్యారెక్టర్లు ఇప్పించాలని కూడా క్యారెక్టర్ కూడా ఇప్పిస్తాను నేను.
నాకు వద్దు సార్, నాకు నా అమౌంట్ నా ఇచ్చేసి నేను ఇంటికి వెళ్ళిపోతా సార్. మా పేరెంట్స్ ఫోర్స్ చేస్తున్నారు.
నువ్వు దీనికి ఒప్పుకుంటే అమౌంట్ నీకు ఇచ్చేస్తా.
నాకు ఇష్టం లేదు సార్, ప్లీజ్ సార్, నన్ను అర్థం చేసుకోండి.
ఇప్పుడు ఏమైంది నీకు? ఏం కాదు, ఒక 10 నిమిషాలు ఏమైంది చెప్పు.
నాకు వద్దు సార్, సార్ ప్లీజ్ సార్, నాకు వద్దు సార్, అర్థం చేసుకోండి సార్. ఇష్టం లేదంటే మీరు మళ్ళీ అట్లే చేస్తారు.
మరి ఎందుకు ఒప్పుకున్నారు మీరు ఎట్లా? ఒక 10 నిమిషాలే కదా.
ప్లీజ్ సార్ వద్దు సార్, సార్ వద్దు సార్, నాకు ఇష్టం లేదు సార్, చెప్తే అర్థం చేసుకోండి సార్.
ఏం కాదు, ఒక 10 నిమిషాలు.
వద్దు సార్, సార్ నాకు వద్దు సార్, నాకు ఇష్టం లేదు సార్.
మరి ఏడికి పంపించినావు నన్ను ఇక్కడికి? మీరెవరు అసలు?
ఏం చేస్తున్నావు అమ్మాయి?
మీరెవరు?
ఏం చేస్తున్నావు అమ్మాయిని?
మీరెవరు ఇంతకీ? నువ్వు ఎందుకు పిలిపించినావు నన్ను?
మళ్ళీ క్యారెక్టర్స్ ఇస్తాను,
నన్ను ఎందుకు పిలిపించినావు నువ్వు?
ఏ
అది ఇస్తాను, ఇది ఇస్తాను,
నువ్వెందుకు పిలిపించినావు?
నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావురన్నా? నువ్వు దేనికి వచ్చావు ఇక్కడికి?
దేనికి వచ్చినావు?
దేనికి వచ్చావు?
నీకు నువ్వెవరు ఇంతకీ?
నేను ఎవడు మళ్ళీ మాట్లాడుతున్నావు ఏంది?
నువ్వు ఎవరు చెప్పు.
మళ్ళీ మాట్లాడుతున్నావు ఏంది? నువ్వు ఇప్పుడు దాకా అమ్మాయిని ఏం చేసావు?
నేనేం చేశా?
చాలా మందిని మోసం చేశాడు అన్న అమ్మాయి ఇట్లానే.
ఏ నేనేం చేసినా? నేనేం చేసినా?
ఏం మాట్లాడుతున్నావు?
ఏ నువ్వు ఎవరు ఇంతకీ?
నేను ఎవడో చెప్తానులే.
నువ్వెవరు?
ఏం చేసావు అమ్మాయిని? ఉండమ్మా ఒక్క నిమిషం ఉండు. ఏం చేసావన్నా?
సార్ కొట్టాలి సార్ ఈయన.
నేనేం చేసినా? ఏ నేనేం చేసినా?
మంచిగా అమౌంట్ ఇచ్చిందా? అడిగింది చెప్పు, అమౌంట్ ఇచ్చిందా?
ఇవ్వలేదు.
క్యారెక్టర్ ఇవ్వలేదు సార్, కమిట్మెంట్
ఇవ్వలేదా? నువ్వు
ఆహా, ఇవ్వలేదు.
అడుగుతున్నారు వీళ్ళు.
జరిగేది నీకు అవసరం లేదురా రే. నువ్వు అమ్మాయిని ఏమన్నావు అన్నా? నువ్వు జరిగే దాని గురించి వద్దు. నువ్వేమన్నావు అమ్మాయిని?
అడగలేదు, అడగలేదు,
నువ్వు మాట్లాడినప్పటి నుంచి ఫోన్ పక్కనే ఉండా. నేను రప్పించింది కాబట్టి
సార్ అడిగారు సార్,
నేను అడగలేదు,
ఇక్కడికే రే.
ఇంతకు ముందు నుంచి చాలా ఇబ్బంది పెట్టాడు సార్.
నా దగ్గర ఎన్ని అవసరం లేదు. నువ్వు అమ్మాయి దగ్గర అమౌంట్ తీసుకున్నావు లేదా?
1000 తీసుకున్నాడు
తీసుకోలేదు, తీసుకోలేదు.
తీసుకోలేదా? చేయి చూడు ఎట్నాదో.
ఏమి ఏమి ఇప్పుడు నువ్వు ఎవరు ఇంతకు అడగడానికి?
సార్, తీసుకున్నాడు సార్, 30,000 తీసుకున్నాడు
ఎంతమంది అమ్మాయిని రే, ఎంతమంది అమ్మాయిని ఈ విధంగా చేసినావు చెప్పురా?
ఇప్పుడు నువ్వు ఎవరు అడగడానికి? ఎవరిని చేయలేదు, ఎవరిని చేయలేదు.
సార్, చాలా మంది చేశారు సార్.
అమ్మాయికి ఇప్పుడు ఏం బిహేవ్ చేసావు నువ్వు?
ఏం నేనేం చేసినా? నేనేం చేసినా?
మళ్ళీ ఎందుకు ఇట్లుంది
ఏం చేయలేదా?
ఏం చేయలేదు.
బెడ్, ఎందుకు ఇట్లుంది బెడ్, ఎందుకు ఇట్లుంది
ఇప్పుడు దాకా నువ్వు వచ్చి చేసింది ఏంది? నువ్వు మొత్తం ఏమేం చేస్తున్నావు, ఎక్కడి నుంచి వచ్చావు, ఏంది మొత్తం బయట నుంచి చూస్తూనే ఉండా. నువ్వేం చేయలేదంటే?
నేనేం చేయలేదు బ్రో, నేనేం చేయలేదు.
చేయలేదు.
సార్? కమిట్మెంట్ ఇప్పుడు వీడికి ఎందుకు వచ్చాడు అడుగు సార్, ఇక్కడికి ఎందుకు వచ్చాడు
పడిందంటే దెబ్బ అట్టట కొట్టను నేను. దేనికి వచ్చావు మరి దేనికి ఇక్కడికి?
ఎందుకు పిలిచినట్టు నువ్వు?
ఏ నాతో మాట్లాడు, నాతో మాట్లాడు.
సార్? నాకు
అమ్మాయిని ఏంది అంటున్నావు?
ఆమె పిలిచింది కాబట్టి ఆమెను అడుగుతున్నా, నువ్వు ఎవరు ఇంతకి?
దేనికి పిలిచింది? నువ్వు అమౌంట్ ఇచ్చింది కాబట్టి పిలిచావు.
నువ్వెందుకు వచ్చినావు?
నేను వచ్చాను రా.
నువ్వెందుకు వచ్చినావు?
మా చెల్లి అమ్మాయి, మా చెల్లి నేను హెల్ప్ చేయడానికి వచ్చి.
నువ్వెందుకు పిలిచినావు?
రే
నా
నన్ను ఎందుకు పిలిచినావు?
నేను
అమౌంట్ ఇవ్వాలని పిలిచాను.
నువ్వు నన్ను ఎందుకు పిలిచినావు?
నాతో మాట్లాడరా అన్న. అమ్మాయితో అవసరం లేదు, నాతో మాట్లాడు.
ఇప్పుడు మీరు ఎందుకు ఆమె ఎందుకు పిలిచింది నాకు తెలుసా?
ఏం పైకి లేస్తున్నావు? కొడతావా?
నేను ఎందుకు కొడతా?
కొడతావా?
మీరు కొడుతూనే ఉన్నారు కదా అని నేను కూడా కొడతా కొట్టాలనుకుంటే.
మాట్లాడు చెప్పు. ఫోన్
కాకపోతే ఆమె ఎందుకు పిలిచిందో నాకు తెలుసాలా?
కొట్రా. నువ్వు ఇక్కడికి వచ్చినప్పుడు నుంచి ఏ మాట్లాడు నువ్వు
ఆమె ఎందుకు పిలిచిందో నాకు తెలుసాలా?
చాలా మంది అమ్మాయిలు మోసం చేశారు
ఇక్కడికి వచ్చినప్పటి నుంచి మొత్తం రికార్డ్ చేసా.
ఏం రికార్డింగ్?
ఎత్తుకుపోయి అమ్మాయిని తీసుకుని కేసు దింగుతా ఇప్పుడు.
నీ రికార్డింగ్ చూపి, రికార్డింగ్ చూపి, చూపి నువ్వు ఫస్ట్, నువ్వు రికార్డింగ్ చూపి.
చూపిస్తాలే. నువ్వు ఏమేం మాట్లాడు ఫోన్తో, నేను చూపించిన తర్వాత ఏం చేస్తావు?
నువ్వు ఎందుకు పిలిచినావు?
గోల్డ్ కుదురు నీకు డబ్బులు ఇస్తే నువ్వేం చేస్తావు? నీకు వీలైతే ఛాన్స్ ఇప్పించు, లేకపోతే మూసుకొని ఉండు. మళ్ళీ గోల్డ్ తీసుకొని డబ్బులు తీసుకొని రూమ్కి రా. మీ ఫ్యామిలీలో నేనంటే ఉంటావురా నువ్వు ఆ విధంగా? అవకాశాలు ఉన్నాయనేసి ఈ విధంగా అమ్మాయిల జీవితాలు ఆడుకుంటావా? ఇక్కడ మాట్లాడరా.
నువ్వు వచ్చి ఏం చేసావు?
నేను అమౌంట్ గురించి నేను కమిట్మెంట్కి వచ్చి
రే మాట్లాడద్దు నాది అక్కడ
మళ్ళీ సిగ్గు లేకనే కమిట్మెంట్ అని ఇట్లా అడుగుతున్నారు చూడన్న, కమిట్మెంట్ అంట మళ్ళీ.
మాట్లాడద్దు అన్నప్పుడు మాట్లాడద్దు.
ఇట్లానే ఎంతమంది జీవితాలు నాశనం చేసిన కమిట్మెంట్ అంట.
ఎంతమంది చేసే విధంగా నీ నటనలు నీ కథలు నా దగ్గర చేయొద్దు, దొరికేమనేసి. నువ్వు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి మొత్తం రికార్డ్ చేసా, నువ్వు అడుకోవచ్చు రికార్డ్ ఏది అది ఇది అనేసి చూపించిన రోజు తెలుస్తుంది నీకు. నువ్వు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి మొత్తం రికార్డ్ చేసా. నువ్వు అమ్మాయి అమౌంట్ కానీ అమ్మాయికి సెండ్ చేయకపో గంట లోపల నీ కథ నేను కనుక్కుంటాను రా. మళ్ళీ ఎవడు దొడకపోతే దొడకపో, వస్తాడా డైరెక్టర్లు వాడిపోతావు, ప్రొడ్యూసర్లు వాడిపోతావు పో, నేను కనుక్కుంటాను.
మళ్ళీ కమిట్మెంట్ వీణ వేయకుంటే అమౌంట్ వేరే వేరే వాళ్ళకు కూడా కమిట్మెంట్ అడుగుతారంట, అమౌంట్ అయితే రాదంట.
కాదురా, ఇప్పుడు వేరే అమ్మాయి ఉంటారు, నీకు పర్సనల్గా అమ్మాయిలు ఉంటారు, మీ ఫ్రెండ్స్ ఉంటారు, నీ లవర్ ఉంటారు, ఏరే వాళ్ళు ఈ విధంగా ఇబ్బంది పెడితే ఎట్లుంటుంది నీ పరిస్థితి? ఎవరో ముక్కు మొహం తెలియని అమ్మాయిలు అయితే వాడుకుంటారు. కనీసం ఛాన్స్ ఇచ్చావా? ఏమని చెప్తావు? మీ ఫ్రెండ్స్ ఎంతమంది వచ్చారు, నువ్వు వచ్చిన నువ్వు కూడా రాని, నువ్వు కూడా రా అంటావా?
అన్న వదిలేసాను. ఆమె అమౌంట్ ఆమెకి ఇచ్చేస్తే కెమెరాలో ఏంది ఎవరిని ఎక్కడెక్కడ పెట్టినారో మీరు తీసేయండి దానిని.
మన ఫ్యామిలీలో ఎవరికైనా ఇబ్బంది వస్తే ఎట్టుంటది? ఎవరో ముక్కు మొహం తెలియని అమ్మాయిని అయితే బాగా వాడుకుంటారు, వాడు పిలుస్తాడు వీళ్ళు పిలుస్తాడు నీకు ఛాన్స్ ఇస్తాననేసి. తప్ప కదా అది, తప్పగా చెప్పురా.
తప్పేనా తప్పేనా? ఆమె అమౌంట్ ఆమెకి ఇచ్చేస్తా, మీరు కెమెరాలో వీడియోలు ఏంది ఇవ్వకండి.
మరి ఈ అమ్మాయి
అమౌంట్ ఇచ్చేస్తా.
ఇంత టార్చర్ పెట్టి ఇప్పుడు తప్పైందని ఒప్పుకుంటే ఎట్లా? ఇప్పుడు మా అన్న వచ్చిందని ఒప్పు.
ఇప్పుడు ఆ అమ్మాయి ఏదైనా అమ్మాయికి ఏదైనా ఇబ్బంది వచ్చి ఉంటుంది, నువ్వు ఇట్లా ఇబ్బంది పెట్టి ఇంటికాడ ఇబ్బంది పెట్టి ఆ అమ్మాయి ఈ ఫీల్డ్లోకి వచ్చి నరకం అనిపించింది, ఏదైనా చేసుకొని చనిపోయింటే ఏంది ప్రాబ్లం చెప్పు. నీ పాటుకు నువ్వు సైలెంట్గా ఉంటావు, నీ ఫ్యామిలీ బాగుంటుంది, వాళ్ళ ఫ్యామిలీ అమ్మాయిని చూసుకొని అమ్మాయి సంపాదిస్తుంది, కుటుంబం బాగుంటుంది అని అనుకుంటారు.
చాలా టార్చర్ చేశాడు అన్న. నేను ఎంత ఇబ్బంది పెట్టాడు, ఏదో ఒక సూసైడ్ చేసుకొని చనిపోవాలనుకున్నా. లాస్ట్ మూమెంట్లో నీకు కలిసి నీతో అంతా నా బాధ చెప్పుకొని ఇప్పుడు వీని మొత్తం బండారం బయట పెట్టాను. ఇలానే చాలా మంది అమ్మాయిలను చేస్తున్నాడు.
ఎంతమంది జీవితాలు నేను చేశారు? ఎంతమంది చేస్తావు చెప్పు ఇప్పుడు, నిజం చెప్పు, ప్రామిస్ నేనేమన్ను, ఎంతమంది చేస్తావు చెప్పు,
నేను చేయలేదు, నేను చేయలేదన్న, చేయలేదు,
చేశాడన్న చాలా. మా ఫ్రెండ్సే 3 నెంబర్స్,
కరెక్ట్గా చెప్పు.
నేను చేయలేదన్న వాళ్ళు, నేను చేయలేదు, వేరే వాళ్ళు
వేరే వాళ్ళకి పంపించావా? సిగ్గులే నీకా? అమ్మాయి ఏం చేసుకుని చచ్చిపోతే ఎవరిది రెస్పాన్సిబిలిటీ? ఎవరిది? నీ పాటికి నువ్వు లక్షణంగా ఒక్కొక్క అమ్మాయి విలేజ్ అమ్మాయిలంతా నీ విధంగా ట్రాప్ చేస్తేవి, నీ పక్క నుండి వాడు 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 వాడుకుంటే వాళ్ళు ఏ జీవితాలు ఏం కావాలా? కనీసం అవకాశం అయిపోతే అమౌంట్ తీసుకుంటే ఏ విధంగా వదిలే వాళ్ళని?
మా ఫ్రెండ్స్నే 3 నెంబర్స్ని మోసం చేశాడన్న ఇట్లానే.
ఏమన్నాడమ్మా నిన్ను ఫస్ట్లో?
అదే ఫస్ట్ క్యారెక్టర్ ఇప్పిస్తాను, తర్వాత కమిట్మెంట్ ఇస్తేనే క్యారెక్టర్స్, లేదంటే లేవు, అమౌంట్ రాదు ఏం రాదు, ఏం చేసుకుంటావు అది చేసుకొని చాలా టార్చర్ చేశాడు అన్న వీడు. ఇట్లనే 3 నెంబర్స్ చాలా మోసం చేశాడు అన్న వీడు.
ఓకే ఓకే ఉండమ్మా ఉండమ్మా. నన్ను ఎవరో ఏందో అంటున్నావు కదా, నేను మొత్తం నువ్వేమేమి మాట్లాడావు అమ్మాయితో, నువ్వు ఇంతవరకు అమ్మాయి పిలిపించింది కూడా నేనే పక్క నుండి, నువ్వు మాట్లాడింది మొత్తం రికార్డు ఉంది, నువ్వు వచ్చింది మొత్తం రికార్డు ఉంది, మొత్తం నేను అక్కడికి తీసుకెళ్ళేసి అమ్మాయి దగ్గర కేసు పెట్టించానంటే నీ జీవితం ఏమవుతుందో నువ్వు చూసుకో.
వద్దులేనా, ఎవరు
ఎంతమంది జీవితాలు ఇప్పుడు ఈ అమ్మాయి బయటపడింది, ఈ అమ్మాయి చూసారంటే ఇంకెంతమంది నువ్వు ఎంతమందిని ఇబ్బంది పెట్టావు మొత్తం బయట వస్తారు, అర్థమవుతుందా? బయట రాలే మళ్ళీ నీ ఇష్టం.
వద్దులే, నా వీడియోలు ఏం తీయవాకండి, ఇంకా
గంట లోపల అమ్మాయికి అమౌంట్ కానీ రాలేదనుకో, నీ కథ కనుక్కుంటా, నీ వెనకాల ఎవడు ఉన్నాడు, ఎంతమందిని ఇబ్బంది పెట్టావు ఏందో మొత్తం లిస్ట్ రప్పిస్తా, నీ ఫ్యామిలీ దగ్గర రప్పిస్తాను నేను మళ్ళీ పోలీసుల్ని.
ఇచ్చేస్తలేను.
నీ ఇష్టం చేసుకో, నువ్వు జోక్ అనుకోవచ్చు నన్ను ఏం చేస్తాడు లేదనేసి. అమ్మాయిని తీసుకొని పోయి పెట్టానంటే, ఈ వీడియో చూపించానంటే నీ కథ ఎట్లా ఉంటుందో నువ్వు ఒకసారి ఆలోచించుకో. నువ్వు నా దగ్గర వీడియోలు లేవు అది లేవు అంటున్నావు, 2 నిమిషాల్లో చూపిస్తాను నీ కథ ఉండాలి లేదు.
లేదు నా వీడియో, ఆ వీడియోలు ఏం బయట, ఆ వీడియోలు
నేను లేకపోతే ఎంత ధైర్యంగా మాట్లాడను కదా, ఒక మాట నేను లేకపోతే నేను ఈ విధంగా మాట్లాడను కదా, నేను ఇక్కడ ఎందుకున్నాను, నువ్వేమేం చేస్తాను ఏందో మొత్తం రికార్డ్ చేసిన నేను.
నేను నీ ప్రూఫ్స్ లేకుండా మాట్లాడను, అర్థమవుతుందా? ఎంత తీసుకున్నావు అమ్మాయి ఇక్కడ? నువ్వు కష్టం చేయని డబ్బును ఎట్లా తీసుకున్నావు అన్న? ఎట్లా తీసుకున్నావు అమ్మాయి అమౌంట్?
నన్ను తీసుకోలేదన్న, పైన వాళ్ళు తీసుకున్నారు.
పైన వాళ్ళు తీసుకున్నప్పుడు అమ్మాయికి అవకాశం ఇచ్చావా?
లేదన్న, వాళ్ళు ఇప్పిస్తామనే తీసుకున్నారన్న.
మరి ఎట్లా తీసుకున్నావు అమ్మాయి డబ్బులు? రిపోర్ట్ ఎవరిచ్చారు?
వాళ్ళు కూడా అది నాకు అదే చెప్పేమన్నారు.
వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు కదరా. ఇప్పుడు ఎవరు ఇరుక్కున్నారు? ఇప్పుడు ఎవరు పోలీస్ స్టేషన్ పోతారు? అవసరమా? వాడెవడో నీ వెనకాల ఉండేవాడు ఎవడో, వాడు అమ్మాయిలు రప్పించేది ఎవడో, రూమ్కి రమ్మనేది మొత్తం బయట రప్పిస్తాను నేను, వదలను. ఈ అమ్మాయి అమౌంట్ కానీ గంట లోపల రిటర్న్ రాలేదంటే నేను కథ కనుక్కుంటా.
ఇచ్చేస్తాను, ఇచ్చేస్తాను.
అమౌంట్ ఫోన్పే కొట్టు.
నీ అమౌంట్ నేను గంటలో ఇచ్చేస్తానమ్మా.
ఎక్కడికి పోయేది? పోయేదానికి లేదు, అమౌంట్ కొట్టేసిపో. నేను జోకులు ఆడుకుంటాను అంటున్నావు, ఎట్లా నువ్వు? ఏ చూడడానికి అట్లా ఉన్నాడు, ఏం చేస్తాడు అనేసా?
3 మంత్స్ అవుతుంది అన్న ఇబ్బంది పెట్టి, చాలా ఇబ్బంది పెట్టి టార్చర్ టార్చర్ చేసిండు.
అమౌంట్ అంటే రూమ్కి రా అంటావు. నీకు నేను చెప్తాను లేరా, రూమ్కి వచ్చేది లేదు, నేను కథ చూపిస్తా. ఎవరైనా సరే అమ్మా, వీడికి డబ్బులు ఇచ్చినోడు ఎవడన్నా ఉంటే నాకు ఇన్ఫార్మ్ చేయి. వాళ్ళ అమౌంట్ సాయంత్రం లోపల నీ మీదగానే ఇంకొకసారి రిటర్న్ వచ్చిందంటే కంప్లైంట్, నేను కథ కనుక్కుంటా. వీడి కాడ ఎవడైనా అమౌంట్ ఇచ్చి మోసపోయిన వాళ్ళు ఎవరు ఉంటే నాకు చెప్పమ్మా. నీ ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా సరే వీడికి డబ్బులు ఇచ్చి కానీ మోసపోయినా నాకు చెప్పు, నేను తీసి చూసుకోమా ఒకసారి.
నాకు పంపేసింది.
ఎంతమంది జీవితాలు నాశనం చేస్తారు?
వచ్చాయన్న,
అమౌంట్ ఇస్తే ఇచ్చినట్టు, లేదంటే లేదు. నీదంటే క్లియర్ అయిపోయిందా? మీకేమైనా కావాలా నీకు?
క్లియర్ అయిందన్న, వచ్చేసింది.
నీకు ఒకటి చెప్తాను చూడు, ఇలాంటి చిల్లర వాళ్ళని పట్టుకొనేసి ఏదో అవకాశాలు ఇస్తారు, అది ఇస్తారు, ఇది ఇస్తారు అనేసి పెళ్లి కాకుండా నువ్వు ఇంటికాడ నుంచి వచ్చి నీ జీవితం ఏమవుతుంది చెప్పు ఒకసారి ఆలోచించు. నీకేమన్నా అయితే నీ తల్లిదండ్రులు ఎంత ఇబ్బంది పడతారు? అది ఆలోచించమ్మా. అవకాశాలు ఏంది? ఇంటికాడ మంచిగా జాబ్ చేసుకుని అక్కడ అమ్మ నాన్న చూసుకుంటూ.
అవునన్న, ఫ్రెండ్స్ మాటలు నమ్మి వచ్చాను ఇప్పుడు.
వద్దు వద్దమ్మా. ఫ్రెండ్స్ ఈరోజు ఉంటారు, వాళ్ళు ఇప్పుడు నీతో కూడా సపోర్ట్ ఉన్నారా? కనీసం రూమ్ రెంట్కి సపోర్ట్ ఇచ్చారా నీకు?
లేదన్న వాళ్ళు.
మరి ఉన్న ఈ జాబ్ కోసం వచ్చావు, వాళ్ళు ఎట్లా వాడుకున్నారు?
అవునన్నా.
ఎవరిని నమ్మద్దమ్మా ఈ కాలం, ఎవరిని నమ్మద్దు. నీ లైఫ్ నువ్వు చూసుకో. అమ్మ నాన్న ఏదన్నా మంచి చెప్పినప్పుడు వాళ్ళు కూడా ఉండాలి. కానీ నేను మంచిగా సినిమాలోకి వెళ్తాను, మూవీస్లో కనిపిస్తాను, ఆర్టిస్ట్ అవుతాను, పిచ్చి మాటలు ఇవన్నీ.
అవునన్నా.
అర్థమవుతుందా నీకు? ఇట్లా పైకి కనిపించేది యాక్షన్, అది లోపల జరిగే వేరే ఉంటాయి.
అవునన్నా,
ఇప్పుడు నువ్వు ఓపెన్గా చెప్పావు వాళ్ళు చాలా మంది జీవితాలు ఎట్లా నాశనం అవుతున్నాయి, కానీ ఎవరు ముందుకు రారు.
చాలా మందికి.
సో ఇంకొకసారి ఇట్లా రిపీట్ కాకుండా జాగ్రత్తగా ఉండమ్మా. ఎందుకంటే అందరూ మంచోళ్ళు ఉండరు. తీసి మళ్ళీ వాడు ఇచ్చాడు అనేసి వాడిని భయపెట్టి వాడిని చేసి నీకు డబ్బులు తెచ్చేవాళ్ళు మంచోళ్ళు అందరూ ఉండరు. జాగ్రత్తగా ఉండు.
సరే అన్న.
అవకాశాలు ఇస్తాము, అది ఇస్తాము, ఇట్లా రండి అట్లా రండి అని డబ్బులు తీసుకోవడం కానీ రూమ్కి రమ్మని కానీ ఇట్లా మాటలు నమ్మద్దు, మోసపోవద్దు. ఒంటరిగా ఉంటే ఖచ్చితంగా వాడుకొని వదిలేస్తారు ఈ కాలం. నువ్వు ఆడబిడ్డ కాబట్టి చెప్తున్నా, మగబిడ్డలకైతే చెప్పను వాడిని కాదు. ఓకేనా?
సరే అన్న.
ఏం పేరా నీ పేరా?
బాగుంది సార్.
ఇంకొకసారిగాన ఇలాంటి రిపీట్ అయినట్టు నీకు ఎవరైనా అమౌంట్ ఇచ్చి మోసపోయామన్నా మేము కూడా నాకు ఫోన్ కాల్ కానీ చెల్లి ఏదన్నా ఫోన్ చేసి చెప్పినా సరే నీ కథ ఎట్టుంటుందంటే నేను వీడియో చూపిస్తాను. నీకు వీడియో లేదు ఏం లేదు అంటున్నావు కదా, నీ ఫోన్కే పెడతా క్లిప్ చూసుకో. చూసుకున్న తర్వాత నాతో మాట్లాడు. నాకు ఒక్కరైనా సరే నేను అమౌంట్ ఇచ్చి మోసపోయాను వాడికి గో ప్రూఫ్ అనగా నాకు చూపిస్తే నేను నీతో నాకు సంబంధం లేదు. మరి డైరెక్ట్గా నేను అక్కడికి వెళ్తా, చెల్లిని తీసుకుని కూడా పోయి చెప్తా, నేను అమౌంట్ ఇచ్చేసాను కదా క్లియర్ అయిపోయింది, వాళ్ళతో మీకేం పని, నాకు అయినా సోదులు చెప్పదు. మళ్ళీ నువ్వు ఎవరి దగ్గర అమౌంట్ తీసుకొని అవకాశాలు ఇస్తానని చెప్పావు, వాళ్ళ అమౌంట్ సాయంత్రం లోపల క్లియర్ అయిపోవాలి. నువ్వు ఎవరి దగ్గరికి వెళ్తావో ఎవరు నేను చేసుకుంటావు నాకు సంబంధం లేదు. నీ పైన హెడ్కి ఇచ్చాను, ఈడికి ఇచ్చాను, వాడికి ఇచ్చాను, నాకు సోద్దాం కదా మళ్ళీ. ఓకేనా?
అర్థమవుతుంది చెప్పేది.
అర్థమైంది.
ఏ నుంచి తప్పించుకుంటే చాలులే మళ్ళీ చూసుకుందాం అనుకుంటున్నావా?
లేదు.
నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే నువ్వే ఇరుక్కుంటావు. నీకు 10 మంది సపోర్ట్ చేయొచ్చు, నేనున్నాను అది ఉన్నానండి. ఇక్కడ రికార్డ్ అయింది నీ ఫేసు, ఓకేనా? నేను ఖచ్చితంగా సరే దీన్ని వైరల్ చేశాను అనుకో, నీ ఫ్యామిలీకి నీది పోలీస్ స్టేషన్ మొత్తం ఇబ్బంది అవుతుంది తమ్ముడు. నేను మంచిగా నేను గొడవ పెంచుకోవడానికి ఇబ్బంది లేకుండా చెప్తున్నా, అది నీ ఇష్టం. ఇంకా అమ్మాయి సారీ చెప్పు.
సారీ అమ్మా.
ఇన్ని పనులు చేసి ఇప్పుడు సారీ చెప్తాను చూడండి పైసలు.
సిగ్గుండాలి రే, మన ఇంట్లో ఫ్యామిలీలో ఆడవాళ్ళు ఉంటారు, ఇట్లా ఇబ్బంది పెడితే ఎవరు బతకడానికే కదా ఇక్కడికి వస్తారు. నువ్వు ఇట్లా అవకాశాలు చూసుకుని అమ్మాయిని ఇబ్బంది పెట్టి అమ్మాయిని ఏమైనా చేసుకుని చనిపోయింటే ఏంది పరిస్థితి? తప్ప కాదు నువ్వు చేసింది. ఇక మీదటైనా మారు, ఇట్ట జాబులు గీబులు ఇస్తానని చెప్పాము తెలిసిందంటే తమ్ముడు, నేను ఇంకొకసారి అయితే రిపీట్గా నీకు ఛాన్స్ ఇవ్వను. ఈరోజు ఛాన్స్ ఎందుకు ఇస్తున్నానంటే, అన్న నాది కాదన్న అమౌంట్ అదన్నా ఇదన్నా అంటున్నావు కాబట్టి నేను పెద్ద గొడవ చేసుకోవడానికి ఇబ్బంది పడటం లేదు, ఇష్టపడటం లేదు, ఓకేనా?
ఓకే.
నేను పెద్ద గొడవ చేస్తే ఆ అమ్మాయి జీవితం అలా అవుతుంది. సో దాని గురించి ఆలోచిస్తున్నా. నువ్వు చక్కగా బయలుదేరి ఈవినింగ్ లోపల నువ్వు ఎవరు దగ్గర తీసుకున్నావో నీకు తెలుసు. నా కాడికి వచ్చిన తర్వాత నేను చెప్పను, మళ్ళీ నేను చూసుకుంటాను మళ్ళీ కథ. నువ్వు ఎవరో దగ్గర తీసుకున్నావు వాళ్ళ అమౌంట్ వాళ్ళకి సెండ్ చేసి నీకు వీలైతే 10 మందికి హెల్ప్ చేయి, లేదా వదిలే లైట్ తీసుకో. అంతేగాని ఇట్లా అబద్ధాలు చెప్పి మోసాలు చేసి అమౌంట్ పరంగా ఆడవాళ్ళ జీవితాలతో ఆడుకోబాక, ఓకేనా?
ఓకే.
చేస్తాను ఇంకొకసారి రిపీట్ చేస్తే నీ నోటితో చెప్పు, నీ నోటితో నువ్వేమేం మాట్లాడతావు నేనేం మాట్లాడతావు మొత్తం రికార్డ్ అవుతున్నాయి.
చేయను. నేను చేయను.
నువ్వు అనొచ్చు నేను ఆ రోజు చెప్పలేదు కదన్నా నేను చెప్పాను అంటావు, నాకు క్లారిటీగా చెప్పు. నువ్వు ఇంకొకసారి అమౌంట్ తీసుకున్నా వేరే అమ్మాయిని తప్పుగా మాట్లాడితే ఏం చేద్దాం చెప్పు, నాకు ఓపెన్గా చెప్పి.
నేను మాట్లాడలేను. ఏం ఎవరు?
అయితే అలాంటి రిపీట్ అయితే నేనేం చేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళమంటావా? మళ్ళీ నాకేం ప్రాబ్లం లేదు కదా నీకు?
ఓకే.
ఓకే నువ్వు బయలుదేరు. ఇంకొకసారి రిపీట్ అయితే నేను నీకు చెప్పనబ్బా, ముందుగానే చెప్తాను, బయలుదేరు. అమ్మా ఇప్పుడు ఏంటంటే వాడు ఏదైనా పెద్ద ఇష్యూ చేశానంటే వాడు వాళ్ళకి సపోర్ట్ చూసుకొని నిన్ను రప్పిస్తారు ఆడికి. నేను ఏం చేశాను అది చేశాను, నీది 10 మంది ఫోటోలు తీసి వీడియోలు తీసి అక్కడ ఇక్కడ పెడితే ఇబ్బంది అవుతుంది, అర్థమవుతుందా? ఆడబిడ్డ జీవితం కాబట్టి నేను కేసు దాకా గొడవలు దాకా పోవటం లేదు.
సరే.
ఎందుకంటే మన ప్రాబ్లం ఏంటంటే నీ అమౌంట్ వచ్చేసింది, అది క్లియర్ అయిపోయింది.
అవునన్నా. వచ్చేసింది. ఆ!
సో వాడిని కలిపెట్టి మళ్ళీ ఇప్పుడు వాడికి నాకేం సంబంధం లేదు. సో నీ ప్రాబ్లం వల్ల నేను ఇన్వాల్వ్ అవ్వాల్సి వచ్చింది.
అవునన్నా.
అది క్లియర్ అయిపోయినప్పుడు మనం ఎక్కువ కలిపెట్టామంటే మీ అమ్మ నాన్నకు కానీ నీకు కానీ చాలా ప్రాబ్లం అవుతానన్న. దీంట్లో తప్పు నీది ఉంది. సో వెనక ముందు ఆలోచించుకుంటా అమౌంట్ వాడికి ఇచ్చేసి,
అవునన్నా. అమౌంట్ ఇచ్చేసాను. మా ఫ్రెండ్స్ మాటలిని మోసపోయినాను.
ఫ్రెండ్స్ అనే వాళ్ళు ఎంతసేపు ఉంటారు నాన్న చెప్పు?
హ్మ్.
ఎంత నీ దగ్గర అమౌంట్ ఉంది?
ఇప్పుడు ఎవరు తోడు లేరు. అసలు వాళ్ళే పెద్దగా మాట్లాడుతున్నారు. ఎవరు ఇవ్వమంటారు? ఇప్పుడు మాకు క్యారెక్టర్స్ ఇచ్చినారు గదా! నువ్వెందుకు ఇప్పుడు దానికి ఒప్పుకోకుండా ఇట్లా రోడ్డు పన్నావు అని అంటున్నారు వాళ్ళు.
నిజమేనన్నా. ఇప్పుడు వాళ్ళలాగా నువ్వు కూడా శరీరం అంటే పెట్టి కమిట్మెంట్ ఒప్పుకొని వెళ్ళిపోవచ్చు, కానీ నీ మనసు ఒప్పుకోవాలి, అది ఇష్టం లేదని నిలబడ్డావు.
హ్మ్. ఆ! నాకు ఇష్టం లేక నేను నిలబడ్డా.
సో అందరూ ఆ విధంగా ఉండరు నాన్న. అలాంటి ఫ్రెండ్స్తో కూడా చేస్తే నీ కూడా అదే పడుతుంది. అలాంటి ఇబ్బందులు పెట్టుకోవద్దు.
అవునన్నా.
సో వాళ్ళు కూడా చెప్తాను చూడండి, కంపల్సరీ చెప్తున్నాను, వాళ్ళు కూడా మంచి ప్లేస్లో ఉండరు. ఎందుకంటే వాళ్ళు ఈరోజు జీవితాన్ని వాడుకొని కంపల్సరీ వదిలేస్తారు వాళ్ళని కూడా.
హ్మ్.
సో అలాంటి వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు. నువ్వు ఎట్లా నిలబడ్డావు ముందుగా సేఫ్ ప్లేస్లోకి వచ్చేసావు కాబట్టి కంపల్సరీ ఇంటికి వెళ్ళిపోనాను.
సరే అన్న.
ఇంటికి వెళ్ళి అమ్మ నాన్నతో మంచిగా ఉండు. కానీ ఈ యాక్టింగ్ ఇవన్నీ వద్దు నాన్న లేడీస్కి. ఎందుకంటే మనం ఏదైనా అమౌంట్ ఉండేవాళ్ళము, కొద్దిగా పలుకుబడి ఉండేవాళ్ళము అయితే ఏదైనా ఇబ్బంది అయినా వెనక మనం చూసుకోవచ్చు. ఉన్నది పేద కుటుంబం నుంచి వచ్చినప్పుడు మన జీవితం ఏదన్నా అటు ఇటు అయిందనుకో, ఆడబిడ్డ జీవితం కదా ఇది.
అవునన్నా.
సో సేఫ్గా ఉండాలి నాన్న. వాడి చేతిలో ఇప్పుడు నేను అనేది లేకపోయింటే నీ జీవితం ఏమై ఉంటుంది?
అవునన్నా.
ఎక్కడైనా
సూసైడ్ చేసుకోవాలనుకున్నాను లాస్ట్ ఫైనల్లో నువ్వు కలిసి ఏ హెల్ప్ చేస్తాడు ఈ అన్న, చాలా మంది చేశాడని వదినందుకు వచ్చినా అన్న నేను.
నువ్వు అలాంటి ఇబ్బంది పడద్దు. అమౌంట్ తీసుకొని డైరెక్ట్గా నేను కావాలంటే రప్పేమంటే నేను డ్రాప్ చేస్తాను బస్ స్టాండ్లో. వెళ్ళేసి మంచిగా వెళ్ళిపో. ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, ఇంకొక దగ్గర జాబ్ చేసుకుందాం, ఇక్కడే జాబ్ చేసుకుని ఇంటికి పంపిద్దాం అమౌంట్. ఈవిడ కాదు ఇంకొక ఫీల్డ్లోకి వెళ్దాము, ఇవి పెట్టుకోవద్దు ఆలోచన, ఓకేనా?
సరే అన్న.
నువ్వు ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మ నాన్న ఏదైనా ఆప్షన్ చెప్తే అక్కడ జాబ్ చేసుకో, కానీ ఇలాంటి అవకాశం పెట్టుకోవద్దు. ఈ సిటీలో వచ్చి నువ్వు బతకలేవమ్మా. సిటీలో అడుగడుగున మోసాలు జరుగుతున్నాయి.
అవునన్నా.
అడుగడుగున ఫ్రెండ్స్ అనే ఫ్రెండ్స్ని కూడా నమ్మద్దమ్మా. నీ దగ్గర మోసం చేసి అమౌంట్ తీసుకొని నీ దగ్గర ఉన్నంతసేపే ఉంటారు, మళ్ళీ వెళ్ళిపోతారు. అర్థమైందా? ఎక్కడ ఏమి సేఫ్ లేదు. నువ్వు ముందుగానే ఆడబిడ్డవి, మంచిగా ఇంటికి వెళ్ళిపోయి మంచిగా ఉండు. ఇలాంటివి ఇంకొకసారి రిపీట్ రావద్దు.
సరే అన్న. సరే అన్న.
మళ్ళీ నేను ఈ ప్రాబ్లంలో ఉన్నానని నాకు ఫోన్ చేసావంటే నేను హెల్ప్ చేయలేను, ఎందుకంటే నా ప్రాబ్లమ్స్ ఎక్కడెక్కడ ఉంటానో నాకే తెలియదు.
అవునన్నా.
సో దయచేసి నువ్వైతే మంచిగా సేఫ్ ఉంటావు అని అనుకుంటున్నా, ఓకేనా?
సరే అన్న. ఇంటికి వెళ్ళిపోతాను నేను.
ఎట్లా మళ్ళీ 4 రోజులు అయితే నాకు యాక్టింగ్ పిచ్చి వచ్చిందన్న, మళ్ళీ వచ్చాను 20,000 ఏరే వాడికి ఇచ్చానని మాత్రం అనొద్దు. జాగ్రత్తగా అయితే ఉండమ్మా, ఎందుకంటే నీ మీద హోప్స్ పెట్టుకొని అమ్మ నాన్న బతుకుతుంటారు.
దాచుకున్న నిన్ను చూస్తున్నా.
వాళ్ళని ఇబ్బంది పెట్టి నీకేమైనా వాళ్ళు ఉండలేరమ్మా, అర్థమవుతుందా? నువ్వేం అబ్బాయి కాదు ఎక్కడ తిరిగినా ఇంటికి వెళ్ళిపోవడానికి, ఆడబిడ్డవి. సో ఇంత దూరం వచ్చిందే నువ్వు చేసిన రాంగ్ స్టెప్ నిజం చెప్పాలంటే. సో ఇక మీదటన్నా సరే జాగ్రత్తగా ఉండి, యాక్టింగ్ ఫీల్డ్ అవన్నీ మనకొద్దు, లక్షణంగా అమ్మ నాన్నతో ఉండి మంచిగా ఉండు, ఓకేనా?
Thanks అన్న. నేను సూసైడ్ చేసుకోవాలనుకున్నాను. మా పేరెంట్స్తో ప్రెజర్ పడలేక ఇక్కడ రెంట్తో ఫ్రెండ్స్తో అప్పు తీసుకొని మరీ వానికి ఇచ్చి క్యారెక్టర్స్ వస్తాయని నమ్మి చాలా రోజు ఏడ్చి ఏడ్చి మొత్తం నేను మంచిగా ఉండేదాన్ని. ఇక్కడ సిటీకి వచ్చి చాలా వీక్ అయిపోయా అన్న. ఇప్పుడు ఇంక ఇవన్నీ అన్నీ బంద్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోతాను.
ఇది అమౌంట్ గురించి అమ్మ నాన్నకు తెలియదు.
తెలీదన్న. నాతో కొంచెం గోల్డ్ ఉంటే ఫ్రెండ్స్తో అప్పు చేసి మరీ తెచ్చి ఇవన్నీ ఇచ్చాను. లాస్ట్కి ఇట్లా మోసపోయాను. నాలాంటి అమ్మాయిలు చాలా మోసపోతున్నారు ఇక్కడ వచ్చి.
అందరూ మోసపోయి వద్దునన్న అంతే, వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఉండే వాళ్ళు ఉంటారు, పోతే ఇప్పుడు 30,000 పోతే పోయింది అనుకునే వాళ్ళు ఉంటారు. సో మన పరిస్థితి ఏంది, నీ గోల్డ్ పెట్టి ఇవ్వాల్సిన అవసరం ఉందా చెప్పు?
అవునన్నా.
సో ఇలాంటివి అయితే రిపీట్ కానివ్వకుండా చూసుకో. ఫ్రెండ్స్ చెప్పారు అవకాశాలు వస్తాయి, తక్కువ అమౌంట్, జాబులు తక్కువగా అమౌంట్ కొడుతూ వస్తాయి, ఎన్ని ఫేక్ నాన్న, ఎన్ని పెట్టుకోవద్దు, మంచిగా జీవితం తీసుకో, ఓకేనా?
సరే అన్న.
అమ్మ నాన్నకి చెడ్డ పేరు తెచ్చే రోజు అయితే తీసుకోరా బాక.
సరే అన్న.
నీకేదైనా రిస్క్ వస్తే మీ అమ్మ నాన్న తలెత్తుకుని తిరగలుగుతారా?
తిరగలేరు.
ఇప్పుడు ఎట్లున్నాయి కాలాలు అంటే, నువ్వు ఒకలా కమిట్మెంట్కి వెళ్ళినా, నువ్వని కాదు బయట వాళ్ళు కమిట్మెంట్కి వెళ్ళినా సంథింగ్ వాళ్ళు వీడియోలు చూసి బ్లాక్మెయిల్ చేసి ఇట్లా చేస్తున్నట్లు వాడుకుంటున్నారమ్మా.
అవునన్న.
సో జాగ్రత్తగా ఉండు, ఇలాంటివి అయితే రిపీట్ ఇంకొకసారి చేయండి బాగా, ఓకేనా?
సరే అన్న. సరే అన్న, పోయొస్తాను.
ఓకే.
My dear Markandeya మంచి మాట చెత్త రాసుకో.